Mana Rakshakudu ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మీరెప్పుడైనా బైబిల్ ప్రవచనాలు న్యూస్ పేపర్ హెడ్లైన్స్లా మారటం చూశారా? ఈరోజు మనం చూస్తున్నాం అవే. ఫిబ్రవరి 19వ తారీఖు నిన్న రాత్రి అమెరికా రాజధాని వాషింగ్టన్లో ఒక చారిత్రాత్మక మీటింగ్ జరిగింది. దాని పేరు Board of Peace. ప్రపంచంలో ఉన్న అత్యంత శక్తివంతమైన నాయకులు, రాజులు, ప్రధానులు అంటే America, Israel, Qatar, Saudi Arabia, Egypt, United Arab Emirates, Indonesia ఇలా ఎన్నో దేశాల నాయకులు ఒకటయ్యారు. వీళ్ళందరి నోట ఒకటే మాట, peace in the Middle East. Middle ఈస్ట్లో శాంతి. అసలు Board of Peace అంటే ఏంటి? ప్రపంచ నాయకులందరూ ఎందుకని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ trump చుట్టూ చేరారు? మిడిల్ ఈస్ట్లో అసాధ్యం అనుకున్న శాంతి ఎలా సాధ్యమైంది? ఇది అంత్యదినాలకు సూచనేనా? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే కాలం సమీపించింది. సాధారణ మనుషులుగా మనం దీన్ని చూసి అబ్బా యుద్ధాలు ఆగిపోయాయి, ఎంత మంచి విషయం అనుకుంటాం. కానీ ఈ ఈవెంట్లో వాళ్ళు మాట్లాడిన మాటలను చూసినప్పుడు నాకు బైబిల్లోని దానియేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము, ప్రకటన గ్రంథాలు కళ్ళ ముందు తిరిగాయి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో పౌలు గారు ఈ మాట అన్నారు. వారు శాంతి భద్రత అని చెప్పుకొనుచుండగానే గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు అకస్మాత్తుగా నాశనం వారి మీదకు వస్తుందని. అయితే trump ఆధ్వర్యంలో జరిగిన ఈ Board of Peace వెనుకున్న అసలు మాస్టర్ ప్లాన్ ఏంటి? 20 పాయింట్ ప్లాన్ పేరుతో వాళ్ళు gaza లో, ఇజ్రాయెల్లో ఏం చేయబోతున్నారు? ఇది Christ విరోధి రాకడకు ఎలా దారితీస్తోంది? సింపుల్గా స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. America president Donald Trump, vice president JD Vance మరియు secretary of state Marco Rubio ఆధ్వర్యంలో ప్రపంచంలోని 59 దేశాలు ఒక్కటై Board of Peace అనే కొత్త సంస్థను ప్రారంభించాయి. ఈ Board of Peace ఎలా పనిచేస్తుందో, దేనికోసం ప్రారంభించబడిందో మనం గత వీడియోల్లో కూడా వివరంగా చూసాం. మొదట మనం ఈ మీటింగ్లో జరిగిన పాలిటిక్స్ చూద్దాం. డొనాల్డ్ trump ఈ మీటింగ్ స్టార్ట్ చేస్తూ ఏమన్నారంటే, ఇది ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ బోర్డ్. మేము ఒక ఏడాదిలోనే 8 యుద్ధాలను ఆపాం, 9వది కూడా పూర్తవబోతోంది. 32 ఏళ్లుగా కొట్టుకుంటున్న దేశాలను కేవలం 24 గంటల్లో కలిపామని చెప్పారు. జారెడ్ కుష్నర్, స్టీవ్ విట్కాఫ్ అనే ఇద్దరు స్పెషల్ ఎన్వాయిస్ Middle East అంతా తిరిగి ఈ డీల్ సెట్ చేశారు. వందల మంది బందీలను విడిపించారు. ఇదొక అద్భుతమైన డిప్లొమాటిక్ సక్సెస్ అని ప్రపంచం అంటోంది. ఈ సమావేశంలో జారెడ్ కుష్నర్ అలాగే స్టీవ్ విట్కాఫ్ అనే ఇద్దరు వ్యక్తులు కీలక పాత్ర పోషించారు. వీరు అబ్రహాం అకార్డ్స్ ను విస్తరించారు. ఇజ్రాయెల్ మరియు అరబ్ దేశాల మధ్య స్నేహాన్ని కలపాలని బాగా ట్రై చేస్తున్నారు. అయితే ఇందులో మరో కోణం కూడా ఉంది. కేవలం శాంతి మాత్రమే కాదు, అక్కడ డిజిటల్ సిస్టమ్ గురించి కూడా మాట్లాడారు. Gaza పునర్నిర్మాణంలో భాగంగా కొత్త డిజిటల్ నెట్వర్క్, ఈ గవర్నమెంట్ మరియు బయోమెట్రిక్ కంట్రోల్ వచ్చే అవకాశాలున్నాయి. ప్రజలందరినీ ఒకే వ్యవస్థ కిందకు తీసుకురావడానికి ఇది పునాది పడవచ్చు. మనం గత వీడియోల్లో కూడా ఈ విషయాలను చూసాం. ఇప్పుడు ఈ విషయాన్ని బైబిల్ కోణంలో చూస్తే దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 27వ వచనంలో అంత్యదినాల గురించి ఒక క్లియర్ ప్రవచనం ఉంది. అతడు ఒక వారం పాటు అనేకులతో నిబంధన స్థిరపరుస్తాడు. అతడు అంటే Christ విరోధి. ఇక్కడ వారం అంటే 7 సంవత్సరాలు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బైబిల్లో ఒకరితో అనలేదు, అనేకులతో అని ఉంది. ఆ Board of Peace మీటింగ్లో ఎంతమంది ఉన్నారో చూసారా? ఇజ్రాయెల్ దేశంతో పాటుగా 59 దేశాలు ఈ Gaza పీస్ ప్లాన్ మీద సంతకం చేశాయి. Trump గాని జారెడ్ కుష్నర్ గాని క్రీస్తు విరోధులు అని నేను ఇక్కడ చెప్పడం లేదు, జాగ్రత్తగా గమనించండి. కానీ భవిష్యత్తులో రాబోయే ఆ క్రీస్తు విరోధి ప్రపంచాన్ని ఎలా గుప్పెట్లోకి తీసుకుంటాడో దానికి కావలసిన స్టేజ్ ఇప్పుడు రెడీ అయిపోయింది. వాళ్ళేమంటున్నారంటే యుద్ధం ముగిసింది, ఇక అంతా శ్రేయస్సే అని. కానీ యేసు ప్రభు వారు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చాలా క్లియర్గా చెప్పారు, యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు మీరు వింటారు, అయితే అంతము వెంటనే రాదు. ఈ Board of Peace అనేది ఒక మాయాజాలం కావచ్చు. ఇది బైబిల్లో చెప్పబడిన ఆ 7 సంవత్సరాల శాంతి ఒప్పందానికి నాంది కావచ్చా? మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ కాలం మాత్రం ఆ దిశగానే పరిగెడుతోంది. వారు ఇజ్రాయెల్ గురించి, Gaza గురించి, టెంపుల్ మౌంట్ గురించి తీసుకునే నిర్ణయాలు మనం గమనిస్తూనే ఉండాలి. యూరోపియన్ నాయకుడు విక్టర్ ఓర్బన్ మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి ఫెయిల్ అయింది, ఈ Board of Peace ప్రపంచానికి కొత్త దారి చూపిస్తుంది అన్నాడు. అంటే పాత ప్రపంచ వ్యవస్థ, ఓల్డ్ వరల్డ్ ఆర్డర్, అంటే పాత ప్రపంచ వ్యవస్థ పోయి కొత్త ప్రపంచ వ్యవస్థ, New world order పుడుతుంది. ఓల్డ్ వరల్డ్ ఆర్డర్ పోయి New world order పుడుతుంది. ఇదే విషయాన్ని ఇతను చెప్పినట్లుగానే ఇంకొక పెద్ద లీడర్ చెప్పడం నేను చూశాను. ఆయనే మన దేశ ప్రధానమంత్రి మోడీ గారు. గత వారం ఫిబ్రవరి 13వ తారీఖు 2026న జరిగిన ET now global business సమ్మిట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రసంగిస్తూ ఏమన్నారంటే,
साथियों, दुनिया में सेकंड वर्ल्ड वॉर के बाद एक नई वैश्विक व्यवस्था बनी थी, एक नए वर्ल्ड ऑर्डर ने आकार लिया था। लेकिन 7 दशक के बाद वो व्यवस्था टूट रही है। दुनिया आज एक नए वर्ल्ड ऑर्डर की तरफ बढ़ रही है।
మిత్రులారా, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచంలో ఒక కొత్త పద్ధతి, గ్లోబల్ ఆర్డర్ మొదలైంది. కానీ 70 ఏళ్ల తర్వాత ఆ పాత పద్ధతి ఇప్పుడు మెల్లగా మారిపోతుంది. ప్రపంచం ఇప్పుడు సరికొత్త మార్పు వైపు వెళ్తోంది. ఇదెందుకు జరుగుతుందంటే అప్పట్లో ఆ వ్యవస్థ అందరికీ ఒకే rule, one size fits all అనే ఆలోచనతో తయారైంది. దేశాలను కేవలం సహాయం చేసే వాళ్ళలాగే చూశారు. కానీ ఈ రోజుల్లో ఆ పాత పద్ధతి అసలు పనికిరావడం లేదు. ఇప్పుడు ప్రతి దేశం తన సొంత బలాన్ని తానే పెంచుకోవాలని అర్థం చేసుకుంటోంది. ప్రపంచం ఇప్పుడు ఆలోచిస్తున్న ఈ విషయాన్ని మన భారతదేశం 10 ఏళ్ల క్రితమే, అంటే 2015లోనే తన ప్లాన్లో భాగంగా మార్చుకుందని, 10 ఏళ్ల క్రితం నీతి ఆయోగ్ పెట్టినప్పుడే భారత్ తన విజన్ను క్లియర్గా చెప్పిందని, మనం ఏ దేశం నుండో డెవలప్మెంట్ మోడల్స్ని కాపీ కొట్టం, మన దేశ అభివృద్ధి కోసం మనదైన ఇండియన్ అప్రోచ్తోనే ముందుకు వెళ్తామని అప్పుడే నిర్ణయించుకున్నామని మోడీ గారు చెప్పుకుంటూ వచ్చారు. మోడీ గారు గత వారం బిజినెస్ సమ్మిట్లో మాట్లాడిన విషయాలు, అలాగే మొన్న ఏఐ సమ్మిట్లో మాట్లాడిన విషయాలను నేను మరొక వీడియోలో వివరంగా పంచుకుంటాను. అయితే Gaza అనగానే మనకు బాంబులతో కూలిన బిల్డింగ్స్ గుర్తొస్తాయి.
కానీ ఈ మీటింగ్లో వాళ్ళు చెప్పిన ప్లాన్ వింటే మీకు మైండ్ బ్లాక్ అవుతుంది. వాళ్ళు గాజాను మెడిటేరియన్ రివేరా అంటే దుబాయ్ లాంటి ఒక లగ్జరీ టూరిస్ట్ హబ్గా మార్చబోతున్నారు. ఆర్థిక నిపుణుడైన మార్క్ రోవన్ ఏమన్నాడో వినండి. Gaza తీర ప్రాంతం విలువ $50 బిలియన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి 30 బిలియన్లు, ఇళ్లకు 30 బిలియన్లు, మొత్తం $115 బిలియన్ ఆస్తులు అక్కడున్నాయి. ఇది డబ్బు సమస్య కాదు, శాంతి సమస్య. ఈ మీటింగ్లోనే Qatar 1 billion, UAE 1.2 billion, Saudi Arabia $1 billion ఇచ్చేశాయి. 70 మిలియన్ టన్నుల శిథిలాలను తీసేసి కొత్త ఎయిర్పోర్ట్, సీపోర్ట్, టెక్ సెంటర్స్ కట్టబోతున్నారు. ఈ విషయాన్ని చూసినప్పుడు నాకు బైబిల్లోని మరొక విషయం గుర్తొచ్చింది. ఈ డబ్బు వ్యాపారం చూస్తుంటే మనకు ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం గుర్తొస్తుంది. అందులో మహాబబులోను గురించి ఉంటుంది. అంత్యదినాల్లో భూరాజులు, వ్యాపారులు ఒక ప్రాంతం ద్వారా విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. ఆ మీటింగ్లో లియోమ్ టాన్ అనే ఇంకొక వ్యక్తి మాట్లాడుతూ ఏమన్నాడంటే, మేము గాజాలో ఒక డిజిటల్ బ్యాక్ బోన్ సిస్టమ్ తెస్తున్నాం, e payments, open tax free system అన్నీ పెడుతున్నామని అతను అన్నాడు. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్ అంతా. డిజిటల్, అంతా డిజిటల్ కరెన్సీ. సింపుల్గా ఆలోచించండి. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ఏముంది? ఆ మృగం ముద్ర లేనిదే ఎవరు కొనడానికి కానీ అమ్మడానికి కానీ వీలు లేకుండా చేస్తుంది. ఇప్పుడు వీళ్ళు మిడిల్ ఈస్ట్లో క్రియేట్ చేస్తున్న ఈ డిజిటల్ ఎకానమీ ఆ సిస్టమ్కే కదా దారితీస్తోంది. క్యాష్లెస్ సొసైటీ ద్వారా మనుషులందరినీ ఒకే కంట్రోల్లోకి తెస్తున్నారు. శాంతి శాంతి అంటే కేవలం మాటలతో కాదు, దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక పవర్ కావాలి. అందుకే ఈ Board of Peace వాళ్ళు ఒక కొత్త ఆర్మీని తయారు చేశారు. దాని పేరు ISF, international stabilisation force. గాజాలో పాలస్తీనా సంస్థల దగ్గర ఉన్న ఆయుధాలన్నీ లాగేసుకొని Gaza మొత్తాన్ని డీమిలిటరైజ్ చేయాలని చూస్తున్నారు. అంటే ఆయుధరహితంగా చేయాలని చూస్తున్నారు. ఈ మీటింగ్లో నికోలాయ్ మ్లాడెనోవ్ అన్న మాటలు చాలా డేంజరస్గా ఉన్నాయి. One authority, one law, one weapon. ఒకే ప్రభుత్వం, ఒకే చట్టం, ఒకే ఆయుధం. అంటే పాలస్తీనా భూభాగాలన్నీ ఒకే ప్రభుత్వం క్రింద ఉండాలని, సాయుధ గ్రూపులన్నీ నిరాయుధీకరణ చెందాలని ఆయన ఉద్దేశం. ఆయుధాల నిర్వీర్యం జరగకపోతే యుద్ధం రెండో దశకు చేరుకుంటుందని ఆయన హెచ్చరించారు. ఇక ఇండోనేషియా ప్రెసిడెంట్ ఏకంగా 8,000 మంది సైనికులను పంపడానికి రెడీ అన్నాడు. గాజాలో శాంతి పరిరక్షించడానికి, మానవతా సహాయం కోసం వాళ్ళు 8,000 మంది సైనికులను పంపడానికి సిద్ధంగా ఉన్నామని ఇండోనేషియా ప్రకటించింది. జూన్ చివరి నాటికి ఈ బలగాలు సిద్ధమవుతాయని ఆ దేశ ఆర్మీ వెల్లడించింది. ఈ సమావేశంలో మొరాకో, కజకిస్తాన్, అల్బేనియా అలాగే కొసావో లాంటి దేశాలు కూడా అంతర్జాతీయ స్థిరీకరణ దళం అంటే ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్స్ కోసం తమ మిలిటరీని ఇజ్రాయెల్ బోర్డర్కు పంపుతామన్నారు. అలాగే రాబోయే 60 రోజుల్లో 5,000 మంది సభ్యులతో కూడిన కొత్త ట్రాన్సిషనల్ పాలస్తీనా పోలీస్ దళాన్ని ఏర్పాటు చేయాలని ఈ బోర్డు నిర్ణయించింది. ఈ దళాలను ప్రధానంగా రఫా వంటి ప్రాంతాల్లో మోహరించి హమాస్ వారి దగ్గర ఆయుధాలు లేకుండా పర్యవేక్షించడం, అలాగే Gaza పునర్నిర్మాణానికి రక్షణ కల్పించడం కోసం ఉపయోగిస్తారు. ఈ మీటింగ్లో పాల్గొన్న ఇజ్రాయెల్ ఒక షరతు పెట్టింది. హమాస్ పూర్తిగా నిరాయుధీకరణ జరిగే వరకు కూడా Gaza పునర్నిర్మాణానికి అంగీకరించబోమని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు స్పష్టం చేశారు. ఇప్పుడు బైబిల్ గ్రంథం ఎంత పర్ఫెక్ట్గా ముందే చెప్పిందో చూడండి. లూకాసువార్త 21వ అధ్యాయం 20వ వచనంలో చూస్తే యేసుక్రీస్తు ఏమన్నారంటే, యెరూషలేము సైన్యముల చేత చుట్టబడుట మీరు చూచున్నప్పుడు దాని నాశనము సమీపించి ఉన్నదని తెలుసుకొనుడి. అలాగే యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము, జెకర్యా గ్రంథము 14వ అధ్యాయం 2వ వచనం చదివితే, దేవుడు అంత్యదినాల్లో అన్యజనులందరినీ యెరూషలేము మీదికి యుద్ధానికి సమకూర్చుతానన్నాడు. ఇప్పుడు అదే కదా మనం చూస్తున్నాం. శాంతి రక్షణ పేరుతో ప్రపంచ దేశాల సైన్యాలు, ముఖ్యంగా ఇస్లామిక్ దేశాల సైన్యాలు ఇజ్రాయెల్ పక్కన ఉన్న గాజాలోకి లీగల్గా ఎంటర్ అవుతున్నాయి. ఈ ISF ఆర్మీకి రేపు క్రీస్తు విరోధి కమాండర్ అయితే ఏమవుతుంది? రాత్రికి రాత్రే వాళ్ళు ఇజ్రాయెల్ మీద అటాక్ చేయొచ్చు కదా. ఇది రాబోయే అర్మెగిద్దోని యుద్ధానికి రిహార్సల్ లాగా కనబడుతుంది. అలాగే వీళ్ళు మిలిటరీ కంట్రోల్ని మాత్రమే కాకుండా ప్రజల మైండ్స్ని కూడా కంట్రోల్ చేయాలి. అందుకే ఫిఫా ప్రెసిడెంట్ జియానీ ఇన్ఫాంటినోని ఈ మీటింగ్కి పిలిచారు. అతనేమన్నాడంటే, ఫుట్బాల్ అనేది ప్రపంచాన్ని ఏకం చేసే మతం లాంటిది. మేము 75 మిలియన్ల డాలర్లు పెట్టి గాజాలో పిచ్లు, స్టేడియంస్ కడతామన్నాడు. అంతేకాకుండా మొరాకో దేశపు మంత్రి మాట్లాడుతూ, మేము డీరాడికలైజేషన్ ప్రోగ్రాం మొదలు పెడతాం, పిల్లల స్కూల్ సిలబస్ మారుస్తాం, వాళ్లకు సహనం నేర్పిస్తామని చెప్పారు. టోనీ బ్లెయిర్ మాట్లాడుతూ, ముస్లింలు, క్రైస్తవులు, యూదులు అన్ని మతాలు కలిసి బ్రతికే ఒక మిడిల్ ఈస్ట్ రావాలి అన్నాడు. దీన్ని బైబిల్ భాషలో మనం వన్ వరల్డ్ రిలీజియన్ అంటాం, ఒకే ప్రపంచ మతం. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో మహావేశ్య మృగం మీద కూర్చుని వస్తుంది. ఈ వేశ్య ఎవరు? అన్ని మతాలను కలిపేసి దేవుని వాక్యాన్ని పక్కన పెట్టే ఒక గ్లోబల్ రిలీజియన్ సిస్టమ్. వాళ్ళు సహనం అంటారు. అంటే అర్థం ఏంటి? యేసుక్రీస్తు మాత్రమే మార్గము, సత్యము, జీవము అని నువ్వు బైబిల్ పట్టుకుని చెప్తే నువ్వు రాడికల్వి, తీవ్రవాదివి, నీకు సహనం లేదు అంటారు. ముందు ముందు నిజమైన క్రైస్తవులకు రాబోయే శ్రమలకు ఈ డీరాడికలైజేషన్ ప్రోగ్రామ్సే ఒక పునాది. స్కూల్స్ ద్వారా, స్పోర్ట్స్ ద్వారా, టెక్నాలజీ ద్వారా పిల్లల మైండ్స్ని దేవునికి దూరంగా తీసుకువెళ్లే మాస్టర్ ప్లాన్ ఇది. Trump ఈ మీటింగ్ని క్లోజ్ చేస్తూ ఏమన్నాడంటే, మేము గాజాను ఒక సక్సెస్ఫుల్ మోడల్గా చేస్తాం, దీన్ని బేస్ చేసుకుని ప్రపంచంలో ఉన్న మిగతా సమస్యలను, యుక్రెయిన్ లాంటి సమస్యలను సాల్వ్ చేస్తాం అన్నాడు. ఇంకా పెద్ద కామెడీ ఏంటంటే, పాకిస్తాన్ ప్రధాని ఏకంగా ట్రంప్ను రక్షకుడని పిలిచాడు, సేవియర్ అని పిలిచాడు. మనుషులు ఎప్పుడూ తమను తాము రక్షించుకోగలమని అనుకుంటారు. మాకు డబ్బు ఉంది, టెక్నాలజీ ఉంది, ఆర్మీ ఉంది, మేము భూమి మీద స్వర్గాన్ని సృష్టిస్తాం అనుకుంటారు. ఈ Board of Peace ప్రయత్నం కూడా అదే. కానీ దేవుని వాక్యం చెప్తున్న సత్యం ఒక్కటే, మనుషులు తెచ్చే శాంతి నీటి మీద రాత లాంటిది, అది ఎప్పుడైనా చెరిగిపోతుంది. వాళ్ళు పీస్ అండ్ సేఫ్టీ అని అరుస్తున్నారు. అంటే మనం అంత్యదినాల క్యాలెండర్లో లాస్ట్ పేజీలో ఉన్నామని అర్థం. ఈ వీడియో చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక విషయం లాజికల్గా ఆలోచించు.
లోకం మొత్తం ఏకమవుతోంది. ఒకే ఆర్థిక వ్యవస్థ వైపు పరిగెడుతోంది, ఒకే సైన్యం వైపు పరిగెడుతోంది, ఒకే డిజిటల్ కరెన్సీ వైపు పరుగులు తీస్తోంది, ఒకే ప్రపంచ మతం వైపు పరుగులు తీస్తోంది. Christ విరోధి పాలనకు స్టేజ్ రెడీ అయిపోతోంది. ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయే ఒక వార్త ఇప్పుడు బయటకు వచ్చింది. మొన్నటి వరకు ప్రపంచ దేశాలన్నీ అమెరికా అధ్యక్షుడు trump ఏర్పాటు చేసిన బోర్డ్ ఆఫ్ పీస్లో చేరడానికి క్యూ కట్టాయి. కానీ ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన శక్తి అయిన Vatican మాత్రం ఈ బోర్డులో చేరడానికి నిరాకరించింది. అసలెందుకు Vatican వెనక్కి తగ్గింది? శాంతి కోసం ఏర్పడిన ఈ బోర్డులో చేరడానికి $1 బిలియన్ ఎందుకు అడుగుతున్నారు? ఇది నిజమైన శాంతి ఒప్పందమా లేక వ్యాపారమా? ఫిబ్రవరి 17న Vatican secretary of state cardinal Pietro Parolin ఒక బాంబు లాంటి ప్రకటన చేశాడు. ఆయన ఏమన్నాడంటే, మేము trump ఏర్పాటు చేసిన బోర్డు ఆఫీస్లో పాల్గొనం, అందులో మాకు అర్థం కాని గందరగోళానికి గురిచేసే పాయింట్లు చాలా ఉన్నాయి అని ఆయన క్లియర్గా చెప్పాడు. అంతర్జాతీయ సమస్యలను ఐక్యరాజ్య సమితి పరిష్కరించాలి తప్ప ఇలాంటి ప్రత్యేక బోర్డులు కాదు అనేది Vatican వారి వాదన. ఈ బోర్డ్ ఆఫీస్లో సభ్యత్వం కావాలంటే ఒక్కో దేశం $1 బిలియన్ అంటే దాదాపు 8,300 కోట్ల రూపాయలు చెల్లించాలి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ఆత్మీయ విషయం కూడా ఉంది. ప్రపంచ నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదరడం లేదు. Daniel 2వ అధ్యాయంలో మనం చూస్తాం, ఇనుము మరియు మట్టి కలవనట్లుగా అంత్యదినాల్లో రాజ్యాలు ఒకదానితో ఒకటి పొత్తు పెట్టుకున్నా అవి పూర్తిగా కలవలేవు. ఇప్పుడు అమెరికా ఒకవైపు ఉంది, Vatican ఐరోపా దేశాలు మరోవైపు ఉన్నాయి. ఈ విభజన దేనికి సంకేతం? ప్రెసిడెంట్ trump తీసుకొచ్చిన బోర్డ్ ఆఫీస్ నుండి Vatican తప్పుకోవడం అనేది ప్రపంచవ్యాప్తంగా మతపరమైన అలాగే వేదాంతపరమైన చర్చలకు దారితీస్తోంది. కొంతమంది బైబిల్ పండితులు చెప్పే విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథంలో ఉన్న మిస్టరీ బబులోన్ లేదా న్యూ బబులోన్ అనేది Vatican లేదా పోపు వ్యవస్థే, పాపసీ అని బలంగా విశ్వసిస్తారు. ఈ వాదనల ప్రకారం ఈ కొత్త బబులోన్ ప్రపంచ దేశాల రాజులను, రాజకీయాలను తన గుప్పెట్లో ఉంచుకుంటుందని బైబిల్ ప్రవచనాలు చెప్తున్నాయి. ఇప్పుడు trump సొంతంగా ఒక పీస్ బోర్డు పెడితే Vatican దాన్ని వ్యతిరేకించి ఐక్యరాజ్య సమితి మాత్రమే దీన్ని చేయాలని పట్టుబట్టడం వెనక గ్లోబల్ కంట్రోల్ ఎజెండా ఉందని బైబిల్ పండితులు విమర్శిస్తున్నారు. లోకంలో శాంతి తీసుకొస్తున్నామని చెబుతూనే ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టుకుని భవిష్యత్తులో ప్రపంచాన్ని శాసించే కొత్త బబులోనుగా పాపసీ వ్యవస్థ ఎదుగుతోందని వీరు అభిప్రాయపడుతున్నారు. Trump బోర్డులో చేరకపోవడానికి ఇది ఇతర దేశాల స్వభావం లాంటిది కాదు అని Vatican చెప్పడం కూడా తమది ప్రపంచ దేశాలకు అతీతమైన సుప్రీం పవర్ అని పాపసీ భావిస్తోందని అంటున్నారు. ఈ విధంగా రాజకీయపరమైన నిర్ణయాల ముసుగులో Vatican తాను ఒక న్యూ బబులోన్ లాగా ప్రపంచ పాలకులను తన అదుపులో ఉంచుకోవడానికి చూస్తోందని, trump లాంటి జాతీయవాద నాయకుల స్వతంత్ర నిర్ణయాలను అది జీర్ణించుకోలేకపోతుందని కొందరు విశ్లేషిస్తున్నారు. ఈ పరిణామాలు చూస్తుంటే మనకేమర్థమవుతుంది? ఇందులో శాంతి సంస్థకు ఒక వ్యక్తి పేరు పెట్టుకోవడం, బోర్డ్ ఆఫ్ పీస్ జరిగింది trump ఇన్స్టిట్యూట్ అనే సంస్థలో.
శాంతి కోసం $1 బిలియన్ అడగడం. మూడవదిగా మతపరమైన సంస్థలు Vatican, అలాగే రాజకీయ శక్తులైన అమెరికా మధ్య విభేదాలు. ఇవన్నీ అంత్యకాల సూచనలే. మనుషులు తమ సొంత శక్తితో, తమ డబ్బుతో లోకంలో శాంతిని తెస్తామని ప్రకటిస్తున్నారు. కానీ అది పునాది లేని గోడ లాంటిది. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో చెప్పబడినట్లుగా మనకు నిజమైన సమాధానకర్త యగు అధిపతి కేవలం యేసుక్రీస్తు మాత్రమే. ఆయన ఇచ్చే శాంతికి డబ్బు అవసరం లేదు, దానికి $1 బిలియన్ కట్టక్కర్లేదు. కేవలం విశ్వాసం ఉంటే చాలు. మీరు ఈ లోకం ఇచ్చే నకిలీ శాంతిని నమ్ముతున్నారా, లేదా పాపాల కోసం శిలువ మీద రక్తం చిందించి మూడో దినాన తిరిగి లేచిన నిజమైన శాంతికి అధిపతి అయిన యేసుక్రీస్తుని నమ్ముతున్నారా? కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కేవలం మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కాదు, మీ ఆత్మను మేలుకొల్పడానికి. దేవుని రాకడ చాలా చాలా సమీపంగా ఉంది. ఈ రోజే ఇప్పుడే మీ హృదయాన్ని దేవునికి ఇవ్వండి. ప్రభువా, నేను పాపిని, ఈ లోకం నాశనం వైపు వెళ్తోంది, నన్ను క్షమించు, నన్ను రక్షించు అని ప్రార్థన చేయండి. చరిత్ర ముగింపు వైపు దూసుకెళ్తోంది. మీరు దేవుని వైపు ఉన్నారా లేదా లోకం వైపు ఉన్నారా? నిర్ణయం మీదే. ఎవరైనా ఇంకా జీసస్ కమింగ్ సూన్ అనే బుక్ని ఆర్డర్ చేసుకోకపోతే ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా మీరు ఆ బుక్ని ఆర్డర్ చేసుకోవచ్చు. దేవుని రాకడకు సంబంధించిన అనేక విషయాలను, సూచనలను ఈ బుక్లో మేము రాశాం. ఇంకా వివరంగా చెప్పాలంటే వాటిలో ఉన్న విషయాలను నేను ఇంతవరకు వీడియోలు కూడా చాలా వరకు చేయలేదు. సో ఈ బుక్ను అసలు మిస్ అవ్వకండి. ఈ అంత్య దినాలలో మనకు సిద్ధపాటును కలగజేసే అనేక విషయాలను ఈ బుక్లో పొందుపరిచాం. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే వాట్సాప్ చేయడం ద్వారా మీరు ఈ బుక్ని ఆర్డర్ చేసుకోవచ్చు.
రాజాధిరాజు మహిమాన్వితుడే మేఘమామనుమై వచ్చుచున్నాను.
Jesus coming soon, so be prepared.
రాజాధిరాజు మహిమాన్వితుడే మేఘమామనుమే వచ్చుచున్నాను.